కూడా బాగుంటుంది. కాబట్టి ముఖ్యంగా ఎంపీలకి, ఇక్కడ ఉన్న ఎంపీ భరత్ గారికి కూడా మేము చెప్పేది ఏంటంటే, విశాఖపట్నంలో కూడా ఇసాక్ మందిర్ దర్గా ల్యాండ్స్ కానీ, తర్వాత యారాడ దేవాడ ఇలాగ చాలా రకాల ల్యాండ్స్ కానీ, వక్ఫ్ భూములు కానీ చాలా ఎక్కువ కొన్ని వేల ఎకరాలు ఉన్నాయి. కాబట్టి అయినా సరే ఇప్పటికీ ఇక్కడ ముస్లింలు పేదరికం ఉంది. మీకు ఒక ఇరవై సంవత్సరాల క్రితం అంతే ఈ తెలుగుదేశం ప్రభుత్వంలోనే ఎంబీఏ కాలేజ్ పెట్టడానికి, ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టడానికి, ఎంసీ కాలేజ్ పెట్టడానికి, డిగ్రీ కాలేజ్ పెట్టడానికి దేవాడ దగ్గర ఎక్కడో ఒక దగ్గర దగ్గర ఏడు వందల యాభై ఎకరాలు ఎంతో వాళ్ళు ఆల్రెడీ అలాట్ చేసి పెట్టారు. కానీ ఆ ల్యాండ్లో ఇప్పటికొచ్చి ఏ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ లేదు. కాబట్టి మీరు ఇనిషియేటివ్ తీసుకొని అక్కడ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ పెడితే కనుక ముస్లిం కమ్యూనిటీ కాకుండా మైనార్టీలందరికీ కూడా ఉచిత విద్య అనేది చాలా ఈజీగా జరిగి ఈ యొక్క ఏరియాలో మెడికల్ కాలేజీలు కూడా పెట్టే అవకాశం ఉన్న విధంగా ల్యాండ్ ఆల్రెడీ అవైలబుల్ ఉందనే విషయాన్ని అందరూ మర్చిపోతున్నారు. కాబట్టి ఆ విషయంలో పెద్దలందరూ కూడా ఇనిషియేటివ్ తీసుకుంటే కనుక ఈజీగా ఇక్కడ వస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో ఒకటి ఏంటంటే రెండు విషయాలు చెప్తున్నా. వక్ఫ్ మా ముస్లింలకు ఉన్న పెద్ద బెనిఫిట్ వక్ఫ్ ల్యాండ్ ఒకటి, తర్వాత వాళ్ళు ఇచ్చే జకాత్. జకాత్ అంటే వాళ్ళు ఇచ్చే వాళ్ళ యొక్క లాభంలో కానీ వాళ్ళకున్న డబ్బులో కానీ టూ పాయింట్ ఫైవ్ శాతం పేదలకు హక్కుగా ఇస్తారు. అది అనఫీషియల్గా వచ్చిన రికార్డ్స్ ప్రకారం దాదాపు ఇరవై లక్షల కోట్ల వరకు ఇండియాలో వస్తుంది. అంటే అది కనుక కరెక్ట్గా యూటిలైజ్ అయితే కనుక నాలుగైదు సంవత్సరాల తర్వాత ముస్లిం కమ్యూనిటీ గవర్నమెంట్కి వెల్ఫేర్ కోసం మీకు ఎంత డబ్బు కావాలి మేము ఇస్తామని చెప్పి అడిగే పరిస్థితి ఉంది. అది మిస్యూజ్ అవుతుంది అనేది చాలా చోట్ల ఉంది. కాబట్టి ఒకటే చెప్తున్నా అంటే ఇది ఎంత రిచ్ కమ్యూనిటీ అంటే వక్ఫ్ ప్రాపర్టీలు జకాత్ చూసుకుంటే కనుక అత్యంత రిచ్ కమ్యూనిటీ ఇది. కానీ అత్యంత పూర్ కమ్యూనిటీగా ఎందుకు ఉందనే దాని మీద గవర్నమెంట్ ఒక కమిటీ వేసి ఈ డబ్బుల్ని ఈ భూముల్ని కూడా సరిగ్గా ఎలా ఉపయోగించాలి అని చూస్తే కనుక ప్రభుత్వానికి ఏదైనా ఖర్చు లేకుండా, ప్రభుత్వం యొక్క వాటి ఎటువంటి హెల్ప్ లేకుండా ఈ కమ్యూనిటీ స్వయంగా డెవలప్ అయ్యి ప్రభుత్వానికే వాళ్ళు తిరిగి ఇచ్చే విధంగా అంత ప్రాపర్టీ ఉన్న కమ్యూనిటీ. కాబట్టి ఈ దిశగా ముస్లిం పెద్దలు కూడా ఆలోచించాలి. ఎందుకంటే మనం ఇంత డబ్బుండి మనం ఎందుకు ఇంత పేదరికంలో ఉన్నాం, మనం ఎందుకు ఎంత మనం వెనకబడి ఉన్నాం, మనం ఎందుకు మనం ఇంతకు ఇంకోళ్ళ దగ్గర చేయి చాచే పరిస్థితి అనేది కూడా అందరూ కూడా మనస్ఫూర్తిగా చూడాల్సిన అవసరం ఉంది. విశాఖపట్నంలో ఏడు వందల యాభై ఎకరాలు ఉన్నాయి, మీకు అక్కడ ఆల్రెడీ అలాట్ చేసి ఉన్నారు. కాబట్టి ఈ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్కి ఇక్కడ నుండి పునాది వేస్తే భారతదేశంలో ఇది ఒక మంచి సందేశం అవుతుంది. కాబట్టి భరత్ గారికి ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నానంటే ఆయన ఏరియా ఎంపీగా ఉన్నారు కాబట్టి ఇక్కడ ల్యాండ్ అవైలబుల్ ఉంది, గవర్నమెంట్ దగ్గర ఫండ్స్ ఉన్నాయి, వక్ఫ్ కూడా ఫండ్స్ ఉన్నాయి. కాబట్టి ఒక ఇనిషియేటివ్ తీసుకుంటే అవుతుంది. రేపు పార్లమెంట్లో కూడా ఈ వక్ఫ్ బిల్లుకి వ్యతిరేకించి మేమేమి ప్రత్యేకంగా మాకు మేము ఉద్యోగాలు కావాలనో మాకేమో గవర్నమెంట్ నుండి హెల్ప్ కావాలనో పెద్దగా అడగట్లే. మా వాళ్ళు ఎప్పుడు అడిగినా మాకేమో శ్మశానం లేదు, మాకేమో ఇప్పుడు శ్మశానాల గురించి మాట్లాడతారు, కానీ మాకు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ కావాలి, మాకు మెడికల్ కాలేజ్ కావాలి, మాకేమో ఇంజనీరింగ్ కాలేజ్ కావాలి, ఎందుకు అడగాలో తెలియదు. అవి అడగాలి. అవి మానేసి ఉన్న పని అది ఎలాగో అడగట్లేదు. ఇప్పుడు ఒక ప్రాపర్టీలు కూడా గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకొని దాంట్లో ఏమో ఇతరులు ఆజమాయిషి పెట్టేసి ఇంక ఇది కూడా లేకుండా చేస్తే మరి ఎక్కడికి వెళ్తారు? కాబట్టి ఇటువంటి దారుణమైన పరిస్థితులు వస్తే కనుక భారతదేశంలో ఒక గొప్ప విషయం ఏంటంటే భారత రాజ్యాంగం ప్రకారం శాసనశాఖ, కార్యనిర్వాహక శాఖ, న్యాయశాఖ ఉన్నాయి. కాబట్టి ఈ శాసనశాఖ తప్పు చేసినా, కార్యనిర్వాహక తప్పు చేసినా న్యాయశాఖ ద్వారా మనం న్యాయం పొందే విధంగా భారత రాజ్యాంగం ఉంది. కాబట్టి అంబేద్కర్ గారు రాసిన ఈ రాజ్యాంగం మేము దాన్ని మా మా గుండెల మీద పెట్టుకొని దాని ద్వారా మేము న్యాయం పొంది మాకు జరిగిన అన్యాయాన్ని మేము సుప్రీంకోర్టులో కానీ కానీ హైకోర్టులో కానీ మేము ఛాలెంజ్ చేస్తాము. అయితే అంత దూరం వెళ్లకుండా ప్రభుత్వం కూడా మా మా బాధ అర్థం చేసుకొని వాళ్ళు గనక ఈ ల్యా వక్ఫ్ ల్యాండ్ విషయంలో వాళ్ళు జోక్యం చేసుకోకుండా దుర్వినియోగం కాకుండా, ఎందుకంటే ఇక్కడ కూడా వైజాగ్లో చాలా చోట్ల ల్యాండ్స్ ఆక్యుపై చేసుకుని చాలా మంది ఎంజాయ్ చేస్తున్నారు. అసలు ఈ వక్ఫ్ ల్యాండ్ కానీ, ఎండోమెంట్ ల్యాండ్ కానీ, క్రిస్టియన్ మిషనరీ ల్యాండ్ కానీ వాళ్ళ వాళ్ళ పర్పస్ కోసం పెట్టారు. కాబట్టి మా వక్ఫ్ ల్యాండ్ గురించి అడగట్లా, ఎండోమెంట్స్ ల్యాండ్స్ కూడా కాపాడాలి, క్రిస్టియన్స్ మిషనరీస్ ల్యాండ్స్ కూడా కాపాడాలి, అలాగే వక్ఫ్ ల్యాండ్స్ కూడా కాపాడాలి. ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వాళ్ళ మత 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 నిబంధనల ప్రకారం వాళ్ళు శాంతియుతంగా ఉండే విధంగా మన రాజ్యాంగం ఉంది. కాబట్టి ఆ హక్కుల్ని కాపాడి అందరినీ కూడా సమన్యాయంతో చూడమని ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. జై హింద్.